నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మన టెర్రస్ గార్డెన్లో పండిన దోర టమాటాలు అండి ఇవి. అలాగే ఒక కుండీలో కొత్తిమీర అంతా పీకేసాను. ఈ టమాటో కొత్తిమీర చట్నీ చాలా వెరైటీగా, అంటే ఏం కలిపి చేస్తే ఎంత బాగుంటుందో మీరు చూడండి. ఈ చట్నీ అన్నంలోకి, తర్వాత చపాతీ, ఇడ్లీ, దోశలో కూడా బాగుంటుంది. స్టవ్ వెలిగించి ఒక చిన్న బాండీ పెట్టి దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రం వేసానండి. ఆయిల్ కాగాక చూడండి, ఇలా టమాటా ముక్కలు వేసేయాలి. ఇప్పుడే దీనిలో తగినంత ఉప్పు వేయాలండి, తొందరగా మగ్గిపోతాయి. ఒకసారి కలిపి మూత పెట్టేసేయాలి. ఇదిగోండి, దేశీ టమాటాలు కదా, త్వరగా మగ్గిపోయాయి. ఇవి ఇట్లా పూర్తిగా మగ్గిన తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి కలపాలి. ఒకసారి స్టవ్ ఆఫ్ చేసాం కదండి, ఈ వేడికి మగ్గిపోతుంది. ఇట్లా కలపాలి ఒకసారి. చల్లారేలోపు మనము దీనికి ఏం కావాలో చూద్దాం. స్టవ్ వెలిగించి ఒక తాలింపు గరిటె పెట్టి కొన్ని ఎండుమిర్చి వేస్తున్నానండి. ఎప్పుడు మనం పచ్చిమిర్చితో చేస్తాం కదా, ఈ దోర టమాటోలు ఇలా ఎండుమిర్చితో చాలా బాగుంటుంది. ఇవి కొంచెం వేగాక కొద్దిగా ధనియాలు వేసుకోవాలండి, ఒక పావు టీ స్పూన్. మంచి వాసన వస్తుంది కొత్తిమీర ఉన్నా సరే. తర్వాత నువ్వులు వేసుకోవాలి ఒక టేబుల్ స్పూను. ఈ టమాటోలు పులుపు బాగున్నాయండి, అందుకని చెప్పి కొంచెం మాత్రమే చింతపండు వేస్తున్నాను, ఎక్కువ వేయక్కర్లేదు. ఇదిగోండి వేగిపోయాయి కదా, వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారాక కొద్దిగా దీనిలో జీలకర్ర, అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ టమాటో ఉడికింది కూడా వేసుకుని గ్రైండ్ లైట్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోనండి చట్నీ రెడీ అయిపోయింది. మనం పెంచుకున్న మొక్కలండి టమాటోలు, లోకల్ టమాటోలు, తర్వాత కొత్తిమీర. ఇట్లా చేసుకుని తింటే ఎంత బాగుందో. దీనికి తాలింపు కూడా అక్కర్లేదండి, ధనియాలు కొత్తిమీర సువాసన సరిపోతుంది. వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి. ఈజీ Cookkng అండ్ గార్డెనింగ్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. టేస్ట్ అయితే ఎంత బాగుందండి, మీరు కూడా ట్రై చేసి చూడండి, కామెంట్ కూడా పెట్టండి. Thanks for watching అండి.